ఆయన డాక్టరేట్ తీసుకున్నారు. ఇప్పుడు నా పేరు బి లక్ష్మణరావు, నేను డాక్టర్ అని తగిలించుకోవడానికి అవ్వదు, నాకు ఎంత సర్వీస్ ఉందో నాకు అనవసరం. ఆయన తెలుగులో డాక్టరేట్, తెలుగు సబ్జెక్ట్ మీదే కదా సార్ మీరు చేసేది, తెలుగు సబ్జెక్ట్ మీద డాక్టరేట్ అంటే ఆయన పేరు ముందు డాక్టర్ అరసవెల్లి మోహన్ రావు, ఒక రైతు బిడ్డ, తెలుగు సబ్జెక్ట్ మీద చేశారు. అతి చిన్న వయసులో కూడా డాక్టరేట్ తీసుకోవాలంటే ఇంచుమించు 40-50 సంవత్సరాలు అవుతూ ఉంటుంది చాలా చాలా దీంట్లో. ఆయన తెలుగు సబ్జెక్టు మీదే పరిశోధనలు చేసి తెలుగు సబ్జెక్టు మీద డాక్టరేట్ తీసుకున్నారు. మళ్ళీ ఒక రైతు బిడ్డ. అంటే ఏదైనా ఒకటి సాధించాలి అని పట్టుదల ఉంటే పేదరికం అడ్డు రాదు, టైం లేదని మాట రాదు, నేను చేయలేనేమని భయం కూడా ఉండదు. చెయ్యాలి అనుకున్నటువంటి వ్యక్తి తపన, ఈర్ష, పట్టుదల, కసి ఇవన్నీ ఉండాలంటే, సో అది మీకు ముందుగా పరిచయం చేయడానికి కారణం.